ఓం నమ శివాయ. కార్తీక మాసం అనగానే గుర్తుకు వచ్చేవి దీపాలు మాత్రమేనా? కాదు కాదు, వనభోజనాలు కూడా. ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన పిండి వంటలతో అందరం కలిసి భోజనాలు చేస్తాం. ఈ కార్యక్రమం ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా సాగుతుంది. అంటే ఆటలు, పాటలు, నృత్యాలు, కొందరి స్పీచ్లు ఇవి మాత్రమే అనుకుంటున్నారా? కాదు కాదు, అంతకు మించి. ఆ వివరాలు మనం ఇప్పుడు చూద్దాం. శిష్టీకరణ సంక్షేమ సంఘ అధ్యక్షులు డబ్బేరు కృష్ణారావు గారు మరియు వారి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించబడిన కార్తీక వన సమారాధన కార్యక్రమం డిసెంబర్ పది రెండు వేల ఇరవై మూడున బిహెచ్ఈఎల్ ప్రాంగణంలో దేశవ్యాప్త శిష్టీకరణ బంధువుల చేరికతో ఎంతో ఘనంగా నిర్వహించబడింది. ప్రాంగణంలోకి అడుగెడగానే సభ్యుల నమోదు మరియు భూమికి ఆర్గానిక్ ఫుడ్, ఇతర నిత్యావసర వస్తువుల కౌంటర్లు దర్శనమిచ్చాయి.
మహిళ అభ్యుదయానికి మరింత చేయూతనివ్వడానికి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించిన అనేక వివరాలు వివరించబడ్డాయి. అంతేకాకుండా ఆరోగ్యానికి సంబంధించిన E N T, eyes, B P, sugar, E C G, అత్యవసర వైద్య సేవలు కార్పొరేట్ హాస్పిటల్స్ ద్వారా అక్కడ ఇచ్చేసిన అతిథులకు ఉచితంగా అందించబడ్డాయి.
ఈనాడు పెళ్లి పందిరి వారు వివాహ వేదికను నిర్వహించారు. అదేవిధంగా శిష్టీకరణ బంధువుల వివాహ వేదిక కూడా చక్కగా నిర్వహించారు. యువతీ యువకులకు ఉద్యోగ మేళ, వివిధ కార్పొరేట్ సంస్థల అధినేతల సహాయ సహకారాలతో శిష్టీకరణ యువతకు ఉద్యోగం ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. సేవలు అందించిన అనేక మందికి సన్మాన కార్యక్రమాలు కూడా నిర్వహించుకున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు జరిగిన ఈ కార్యక్రమంలో అందరూ ఆనందభరితమైన హృదయాలతో తిరిగి తమ తమ ఇళ్లకు చేరుకున్నారు.
జై హింద్.